హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే చక్కగానే చిన్నోడు మా మనవడు ఉన్నాడు కదా, వాడికి మా ఇంటి పక్కన పిల్లలు ఉన్నారు. వాళ్ళు పెద్దమ్మ మాకు ఐస్ చేసివ్వా, ఐస్ చేసివ్వా అని అడిగారు. దానికోసం నేను పుచ్చకాయ సేమియాతో ఐసు తయారు చేసిద్దామని అనుకున్నాను. ఐస్ చేసేది మొన్న కుల్ఫీ మోల్డ్స్ ఉంటాయి కదా, డీమార్ట్లో తీసుకున్నాను. అవి చూసిన కాడి నుంచి ఐస్ చేయి పెద్దమ్మ, కుల్ఫీ చేయి పెద్దమ్మ అని అంటున్నారు పిల్లలు. అందుకోసం నేను 2 పుచ్చకాయ పేళ్ళు తీసుకున్నానండి. 2 పుచ్చకాయ పేళ్ళకి నాకు 8 ఐసులు వచ్చినాయి. చక్కగా ఇవి ముక్కల కింద కోసేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని దాంట్లో ఒక 3 స్పూన్లు పంచదార వేసాను. నేను గింజలు అవి ఏమీ తీయలేదండి. గింజలు ఉడకపెట్టేద్దాంలే, ఒకటి ఒకటి తీసేటప్పటికి టైం పట్టేస్తుందని ఇందులో మట్టుకు 3 స్పూన్లు పంచదార వేసాను. 3 స్పూన్లు పంచదార వేసి చక్కగా మిక్సీ పట్టేసాను అనమాట. మనకి మిక్సీ పట్టేస్తే అడుగున ఏమన్నా గింజలు పలుపు ఉంటే మనం ఉడకపెట్టేసుకున్నాం అనుకో, అదంతా పైన ఉండిపోతుంది కదా, అందుకని నేను మిక్సీ పట్టేసాను అనమాట. అలా పట్టేయడం వల్ల మనకి అడుగున గింజ కానీ ఏదైనా గట్టి ముక్క ఉన్నా అలా ఉండిపోతుంది పలుపు, అది వేస్ట్ కదా, తీసి పక్కన పెట్టేస్తాను. అడుగును గుజ్జులాడుతుందని చేతితో తీసేసుకున్నాను. చక్కగా ఇప్పుడు నేనైతే కొద్ది సేమియాలు, ఒక స్పూన్ సేమియాలు ఉడకపెట్టుకుంటున్నాను. మరి ఐస్లో వేయాలంటే ఉడకబెడితేనే బాగుంటుంది కదా. మన చిన్నప్పుడు చూసారా, సేమియా ఐసులు అనేవి వచ్చేవి. సేమియా ఐసులు, పుల్ల ఐసులకి సేమియాలు అవి పెట్టి ఆరెంజ్ ఫ్లేవరు, ద్రాక్ష ఫ్లేవరు, ఇలాగ రకరకాల ఫ్లేవర్స్తో వచ్చేవి. అప్పుడు చిన్నప్పుడు ఐస్ అంటే పెద్ద ఫేమస్ కదా. ఐస్ వస్తే చక్కగా అందరం వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునేవాళ్ళము. ఇప్పుడు అవి వడపెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి సేమియాలు. కొంచెం ఒక్క ఉడుకు ఉడికితే సరిపోతుంది, మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాకు ఈ 8 గుంటలు వచ్చినాయి కదా, అడిగిన 8 గుంటల్లోనూ ఒక్కొక్క స్పూను సేమియాల సొప్పుని వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే పైన అడుగునా కూడా మనకి సేమియా వచ్చేలాగా నేను వేసుకుంటున్నాను అనమాట. అలా ఒక్కో దాంట్లోనూ ఒక్కొక్క స్పూన్ వేసామనుకో అవి పైకి వస్తాయి. అలా మళ్ళీ పైన వేస్తే అలా మధ్యలోకి వస్తాయి అన్నమాట. చక్కగా అక్కడక్కడ తగులుతూ ఉంటే తినడానికి పిల్లలు చాలా ఎంజాయ్మెంట్ చేస్తారు. ఇప్పుడు ఈ గరిటెతో 2 గరిటెలు పడుతుంది నాకు కుల్ఫీ మౌల్డ్స్ అనేది. నేను కరెక్ట్గా నాకు ఆ 2 పేళ్ళు 8 ఐసులు అయినాయి అనమాట. 2 గరిటెలు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలా నేను 8 ఫిల్ చేసేసుకుంటాను. 8 ఫిల్ చేసామనుకో కొంచెం కొంచెం సేమియా మళ్ళీ పై వరకు వేసుకుంటాను అనమాట. వేసేసి ఇది ఒక 10 గంటలు 8 గంటలు డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకో మనకి ఐస్ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుందండి. ఉదయమే చేసి పెట్టేసుకుంటే సాయంత్రం ఉదయం మనకి 7, 6 ఆ టైంకి చేసి పెట్టేసామనుకో మళ్ళీ సాయంత్రం మనకి 5 ఆ టైంకి మనకి ఐస్ అనేది రెడీ అయిపోతుంది. లేదు నైట్ చేసి పెట్టుకుంటే ఉదయం అయినా తీసుకోవచ్చు, సాయంత్రం అయినా తీసుకోవచ్చు. ఐస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కొంచెం కొంచెం సేమియా పైన వేసి నేను ఈ కుల్ఫీ మౌల్స్ అనే దానికి క్యాప్స్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకుని నేను డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తాను అనమాట. ఉదయం పెట్టాను నేను. ఉదయం అంటే 10 ఆ టైంకి పెట్టాను. సాయంత్రం 6, 7 అయిపోయేటప్పటికి గట్టి పడి అనమాట. ఐస్ రెడీ అయింది. పిలిచి చక్కగా పిల్లలకి ఇచ్చాను. చాలా బాగున్నాయి పెద్దమ్మ, మనం బయట కొనే కన్నా ఇలా చేసుకుంటే ఫ్లేవర్స్తో అన్నిటితోనూ బాగుంటుందని చెప్పి చక్కగా నాకు తిన్నారనమాట సరదా పడి. కానీ ఎండకి తొందరగా కరిగిపోతున్నాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అక్కడక్కడ సేమియాలు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా చూస్తేనే టెంప్టింగ్గా తినాలనిపించినట్టు వచ్చింది. అడుగును చూసారా, సేమియా అడుగున వేసాం కదా, అది మళ్ళీ పైన వేసాం కాబట్టి అక్కడక్కడ మధ్య మధ్యలో అంతా తగులుతూ చక్కగా కనిపించింది. మా నవనీత్ని తినని పెడితే వాడికి ఏంటో తెలియక నాకు వద్దు నాకు వద్దు అని మొహం ఇలా పెట్టేసుకుంటున్నాడు. అంటే పిల్లలకి తెలియదు కదా ఇంకా ఐస్ అంటే ఏంటో. తినమని పెడుతున్నాను, వాడైతే మూత అలా పెట్టేస్తున్నాడు అనమాట. సర్లే అని ఉన్న పిల్లలకి ఇచ్చాను. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి.